ఈ వీడియో వచ్చేసరికి మళ్ళీ సెకండ్ డే మేము అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. ఈసారి అయితే పెళ్ళికి వెళ్ళాము.
ఈ పెళ్ళి వచ్చేసరికి మామయ్య వాళ్ళ అబ్బాయిది. నాకు మా ఊర్లో కంటే ఇక్కడే ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు. సెకండ్ టు ఫోర్త్ క్లాస్ నేను ఇక్కడే చదువుకున్నాను.
ఇక్కడ pink and blue colour sari కట్టుకుంది కదా, తనే పెళ్లి కొడుకు వాళ్ళ మదరు. ఈ మధ్య ఇలాంటి అరుగులు కనిపించట్లేదు ఊర్లలో. రోజులు చాలా ఫాస్ట్గా గడుస్తున్నట్టు అనిపించింది. ఇప్పుడు చూస్తే ఇదే రోడ్డు మీదే చిన్నప్పుడు అందరూ ఆడుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఇక్కడే పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, అన్నీ కళ్ళ ముందే జరిగిపోతున్నాయి. పిల్లలందరూ చాలా పెద్దవాళ్ళు అయ్యారు అనిపించింది ఇలా రెడీ అయినప్పుడు చూస్తుంటే. ఇది మామయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు. అండ్ వీళ్ళిద్దరు వచ్చే తినొచ్చేసరికి మా అమ్మమ్మ వీడియో తీయొద్దు అని చెప్తుంది నాకు. అండ్ వీళ్ళు వచ్చేసరికి బాబాయ్ వాళ్ళ పిల్లలు, తిను అండ్ తినేమో వాళ్ళ అక్క. యూట్యూబ్ కోసం వీడియో తీస్తున్నానని చెప్పాను, అందుకని వెంటనే హాయ్ చెప్తున్నారు, ఇప్పటి వరకు తెలియదంట. అండ్ నేను వచ్చేసరికి మా అక్క శారీ కట్టుకున్నాను, జ్యువెలరీ కూడా మా అక్కదే, నేను తెచ్చుకోలేదు. ప్లస్ నేను కొంచెం తొందరగా తిరిగి వెళ్ళాలి అని అనుకున్నాను, లగేజ్ కూడా ఏం తెచ్చుకోవాలనుకోలేదు. అందుకని అక్క చెప్పింది ముందే, వద్దు నావేవో ఒకటి కట్టుకోవచ్చులే వదిలేసే అని చెప్పేసి. రితికాకి మాత్రం పట్లంగా తీసుకొచ్చాను, తనకి పై పైకి వెళ్ళిపోద్ది, కొంచెం పెద్దదైపోతే ఒకటి రెండు అకేషన్స్కి వేసుకోవద్దు అవుతుంది అని చెప్పేసి ఇంక తీసుకొచ్చాను. జడ మాత్రం తన ఇష్ట ప్రకారం కొంచెం పెద్ద జడ కావాలనింది, ఇంక అందుకని అదే వేసాను అనమాట. ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది కానీ అసలు కదలలేదు, తనకు అంత ఇష్టంగా ఉండింది అలా రెడీ అవ్వడం.
రితికా పట్లంగా వచ్చేసరికి మొన్న బర్త్డేకి అక్క తీసుకొని వచ్చింది. అండ్ తనే సెలెక్ట్ చేసింది అనమాట. ఎప్పుడు రెడ్ గ్రీనే తీసుకుంటున్నామని సిక్స్ థౌజండ్ ఏమో పడింది. రితిక్ వచ్చేసరికి చాలా ఇష్టంగా వేసుకున్నాడు ఈరోజు బట్టలు, అసలు ఏడవలేదు.
పెళ్ళి ఒక్కో చోట ఒక్కోలా జరుగుతుంది. మాకైతే ఇక్కడ ప్రధానం చీర మీద జీలకర్ర బెల్లం పెట్టుకొని తలంబ్రాల చీర మీద తాళి కట్టిస్తారనమాట. తాళి కట్టేటప్పుడు నేను వీడియో తీయలేదు. పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముడు ఫారెన్లో ఉంటాడు, పెళ్ళికి రాలేకపోయాడు. వాడికి పెళ్ళి చూపిస్తూ నేను వీడియో తీయడం మర్చిపోయాను. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసరికి తలంబ్రాలు పోసుకుంటున్నారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. మా అక్క ఇంకా అలసిపోయి కూర్చుని పోయిందనమాట ఇక్కడ. పెళ్ళి అయితే వన్ మంత్ బ్యాకే ఫిక్స్ అయింది, కానీ మధ్యలో తాతయ్య చనిపోవడం వల్ల కొంచెం పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వచ్చింది. అరేంజ్మెంట్స్ అన్నిటికీ టైం లేకపోయినా కానీ వీలైనంత వరకు పెళ్ళి బాగా జరిగింది అనిపించింది. మా సైడ్ పెళ్ళిలో నాన్ వెజ్ ఉండదు దాదాపుగా ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి పదహారు రోజుల పండుగ దాకా. కాకపోతే అమ్మమ్మ వాళ్ళ సైడ్ ఏముంటుందంటే ఇంట్లో ఫస్ట్ అబ్బాయికి మేకను కట్ చేస్తారు దేవుడి దగ్గర మార్నింగ్, ఇంక ఈవినింగ్ వచ్చేసరికి మటన్ పెడతారనమాట. మేమైతే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ వెజిటేరియన్స్. మేము ఇంకా తినేసి బయలుదేరాము. ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది బయలుదేరేసరికి. నెక్స్ట్ డే మార్నింగ్ చెన్నై బయలుదేరేది ఉంది. టూ డేస్ నుంచి ఇలా తిరుగుతూనే ఉన్నాం, కానీ ఇంట్లో బట్టలు కూడా సర్దుకోలేదన్నమాట. మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అయిపోయింది. మామయ్య వాళ్ళ అబ్బాయి, బాబాయ్ వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఫ్రెండ్ వచ్చారనమాట దింపేసి వెళ్ళడానికి. అండ్ తిని వచ్చేసరికి బాబాయ్ వాళ్ళ అబ్బాయి అయ్యప్ప, తను తన ఫ్రెండ్ అనమాట అజయ్.
తిని వచ్చేసరికి మామయ్య వాళ్ళ అబ్బాయి గోపి, ఫేస్ చూపించట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి నా లుక్. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. బాయ్.